రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేస్తామని, ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి తమ వంతు కృషి చేస్తామని MLA Sanjay Kumar, MLC Jeevan Reddy పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఎల్జీ గార్డెన్ లో ఏర్పాటు చేసిన విశ్రాంత ఉద్యోగుల సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి తాము కృషి చేస్తామని గౌరవ అధ్యక్షులు ఓరుగంటి రమణారావు తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు విశ్రాంత ఉద్యోగులు తమ సమస్యలను వారి దృష్టికి తీసుకువచ్చారు.
అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నాము. ఇవాళ కుల సంఘాలకి హైదరాబాద్ సిటీలో ఎకరాల కొద్ది వాళ్ళ ఆఫీసులు కట్టుకోవడానికి స్థలాలు ఇస్తూ ఉన్నారు. చాలా సంతోషం ఇవ్వాలి. అట్లాగే అసోసియేషన్లకు, యూనియన్లకు కూడా అనేక మందికి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఇంత పెద్ద ఎత్తున ఉన్నాం, మేము 32,000 మంది ఉన్నాం, మరి మేము ఒక చోట కూర్చొని మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం కల్పించాలి అనేటువంటిది. ఎక్కడనైనా హైదరాబాద్ సికింద్రాబాద్ ఏరియాలో కనీసం ఒక 500-1000 గజాల స్థలం ఇవ్వండి అని మేము అడుగుతూ ఉంటా ఉన్నాం. పెద్దగా మేము ఏం అడగటం లేదు యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని. అట్లాగే ఇవాళ మనం చూసే తీరు ఉంటే ఎక్స్ప్రెస్ బస్సులు టోటల్గా తగ్గిపోయింది. దాని తర్వాత మరి మిగతా బస్సులు ఏవైతే ఉన్నాయో దాదాపుగా తగ్గించడం జరిగింది యాజమాన్యం. మేము అదే అడుగుతా పోతా ఉన్నాం. ఆదిలాబాద్ నుండి హైదరాబాద్కు రావటానికి, హాస్పిటల్కు రావటానికి జేబులో పాస్ ఇచ్చారు మేనేజ్మెంట్, బస్సులలో ఎక్స్ప్రెస్లో ప్రయాణించండి ఫ్రీగా, భార్య భర్తలు ఇరువురని ఇచ్చారు. చాలా సంతోషం. కానీ బస్సుల్లో ఎక్స్ప్రెస్ బస్సులు హైదరాబాద్ కానీ లేక ఆదిలాబాద్, కరీంనగర్ లాంటి పట్టణాల కానీ డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళడానికి బస్సులు లేవు. ట్రీట్మెంట్ చేయించుకోవడానికి చాలా ఇబ్బంది పడతా పోతా ఉన్నాం. ఈ వయసులో దయచేసి ప్రభుత్వం కానీ యాజమాన్యం గారు కానీ సూపర్ లగ్జరీ బస్సులలో మాకు కొంత అవకాశం ప్రయాణం చేయడానికి ఫ్రీగా ఇవ్వాలి.
ఆటోలు, చిన్న మినీ వ్యాన్లు వాడుతున్నాం. కానీ మేము చదువుకునే రోజుల్లో మేము బస్ ఎక్కంది మేము ఎన్నడూ కూడా చదువుకోలేదు. అదేవిధంగా నాకు తెలిసి మా అన్న జీవనన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా బస్సులో మంత్రిగా కూడా బస్సులో పోయిన సందర్భాలు ఉన్నాయి. మా సంజయ్ అన్న కూడా ఒకటి సేవ చేస్తూ ఈరోజు మన ఆరోగ్యాన్ని మొత్తం కూడా పణంగా పెట్టి మన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఎండనక వాననక రాత్రనక పగలనక పండుగనక పబ్బమనక ప్రజలకు మన యొక్క సేవలు అందించి ఈరోజు చివరిగా ఏమైంది అంటే మనం చేతకాకుండా అయిపోయాం.
మరి మనల్ని పట్టించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఈ ప్రభుత్వానికి. మనతోటి మీకు ఒక చిన్న సంఘటన మాట్లాడితే వాళ్ళ మాటలు ఏంటారు, రెండు చెడ్డ మాటలు తింటే వాళ్ళ మాటలు ఏంటారు, భయపడతారు. మరి మనకు చెడ్డ మాటలు రావాలి, గట్టిగా మాట్లాడదామంటే బలం లేదా? మరి మనం బతకాలంటే ఏం చేయాలి? మన ఐక్యతే మనకు శ్రీరామ రక్ష. ఎక్కడున్నా ఏ వేదిక మీద అయినా మనకున్న కోరికలు చిన్న కోరికలు, మనమే ఇల్లు కట్టిమంటలేం, మనమే బిర్యానీ పెట్టిమంటలేము. ఒక పెన్షన్ కళాభారతిలో కూడా, నా రవీంద్ర భారతిలో కూడా అడిగితే నాకు బాధ వేసింది. మీ యొక్క ఈరోజు నాకు 55 ఏళ్ళు, నేను దాదాపుగా 30 సంవత్సరాల నుండి కార్లలోనే తిరుగుతున్నాను. మంచి పెద్ద కార్లు అయినా నా నడుము పోయింది, ఆపరేషన్ చేయించుకున్నా. మా సంజయ్ అన్న కూడా నడుము పెన్షన్ ఒకటి అప్లికేషన్ మీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ తీసుకొచ్చి మా జీవనన్నకు ఒక సెట్, సంజయ్ అన్నకు ఒక సెట్, ఇక్కడే కాకుండా మీ మీ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో మంత్రులు కానీ వీలైనంత వరకు ఆ యొక్క కార్యవర్గ సభ్యులు ఇలా ముందుకు పోతే వాళ్ళు తప్పనిసరి చేస్తారని ఆశిస్తున్నాను. అప్పుడు కూడా ఎప్పుడు అడుగుతాం? ఎదురుగా కనబడితేనే అడుగుతాం. ఎదురుగా నీకు ఆకలి అవుతుందని వాళ్ళు కనబడరు. మనం ఆకలి అయినప్పుడల్లా వాళ్ళ దగ్గరికి పోవాలి, అన్నం పెడతారు. కానీ దాన్ని వదిలిపెట్టి మనం ఒక మీటింగ్లో మాకు ఇది కావాలి, మాకు అది కావాలని చెప్పి మళ్ళీ మనం ఎవరింట్లో వాళ్ళము వెళ్ళిపోతున్నాం. అట్లా కాకుండా అక్కడ ఉన్న లోకల్ ఎవరైతే ఆ కార్యవర్గం ఉంటారో.
పలుమార్లు చెప్పడం జరిగింది. పోయిన టర్ము నేను శాసనసభ్యులుగా గెలవడం, ఆ తర్వాత కరోనా వచ్చి మొత్తం ఆర్టీసీ అంతా ఎట్లా అతలాకుతలమైంది మనకు తెలుసు. తర్వాత కొంత కుదుటపడ్డది. ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల విషయంలో కావచ్చు, వ్యవస్థను నడిపే విషయంలో మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉద్యమ నాయకునికి ఒక ఆర్టీసీ మినిస్టర్గా చాలా విషయాల్లో తెలుసు. మరి వారి అప్పుడున్న పరిస్థితుల్లో ఆర్టీసీ ఎంప్లాయీస్కి మంచి ఫిట్మెంట్ ఇవ్వడం, 43% కావచ్చు, ఇంకా వివిధ రంగాల్లో ఆర్టీసీ బతికించుకునే విధంగా నిధులు ఇవ్వడం, అవన్నీ కూడా మనం పత్రికల్లో చూసినాం అని చెప్పి బలమైన కోరిక ఉండే. ఇంతకుముందు రోడ్డు మీద రేకుల షెడ్ వేసుకుని ఉండే. నాకు కూడా బలంగా మీకు చేయాలనే ఆలోచన వచ్చి నా అధికారం ముందు ప్రతిపాదనలు పెట్టడమే కాదు, 5 లక్షల రూపాయలు కూడా నా ఎమ్మెల్యే ఫండ్ నుంచి మంజూరు చేయించింది.
ఆల్రెడీ దాదాపు సంవత్సరం అయింది ఇవ్వాలనుకున్నారు కాదు. అయితే అక్కడ హాస్పిటల్ రావడం, హాస్పిటల్ వచ్చిన సందర్భంలో ఇప్పటికి కూడా నేను హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ సిస్టర్స్ వాళ్ళు చెప్తారు, ముఖ్యంగా మహిళా సిస్టర్స్, అసలు అక్కడ బస్సులే పార్క్ చేయలేదు సార్, ఆ బస్సులలో కొందరు కూర్చుంటున్నారు, కొంచెం చీకటి ఉంటుంది, అప్పుడప్పుడు వచ్చినప్పుడు పోయేటప్పుడు మాకు కొద్దిగా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ ముఖ్యంగా తీసేయడానికి కారణం ఏంటంటే ఒకటేంది, హాస్పిటల్ పెద్ద మెడికల్ పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతుంది, పేషెంట్లు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మూడవది అక్కడ రోడ్డు కూడా నిధులు మంజూరైంది, అక్కడ మంచి రోడ్డు అక్కడ వేసేది ఉంది, కరెంటు స్తంభాలు కూడా జరిపేటి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొంత అధికారులు స్పీడప్ చేసిండ్రు. కొంత నాకు కూడా బాధనే అనిపించింది. ఇప్పటికి కూడా మరి మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దలు చాలామంది ఉన్నారు, మీ ఆశీర్వాదంతో గెలిచినాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా కానీ ఒక శాసనసభ్యునిగా నాకుండే హక్కులే ఉంటాయి అది తెలుసు. తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నాను, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్ననాడు కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారు శాసనసభ్యుని ఉండి వారు కూడా పనులు చేసుకొచ్చారు. అట్లనే నా మిత్రుడు రమణ గారు కాంగ్రెస్ ప్రభుత్వం 9 నుంచి 14 ఉంటే వారు శాసనసభ్యుడు తెలుగుదేశం, నేను అధికార పక్షంలో ఉన్నా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా ఏదున్నా కానీ తప్పకుండా వెళ్తాం. ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారు విద్యార్థి నాయకుడు ఉన్నప్పటి నుంచి కూడా పరిచయమే. ఖచ్చితంగా మీ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లి స్పెషాలిటీ హాస్పిటల్ రావడం జరిగింది. అద్భుతమైన నిర్మాణాలు మీరు చూస్తూ ఉన్నారు. అతి కొద్ది రోజుల్లో తప్పకుండా ఆ ప్రభుత్వం మొదలుపెట్టింది, నిర్మాణాలు ప్రారంభమైనాయి. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేస్తుందని భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో పెద్దలు 2-3 సభలలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏవైతే గతంలో తీసుకున్న పనులు ఆపకుండా, చేస్తున్న పనులు ఆపకుండా అవి కంటిన్యూ చేస్తూ అదనంగా ఇంకా గొప్పగా చేస్తామని చెప్పి జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు వేదికలపైన చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వానికి కరోనా లాంటి భయంకర వ్యాధి వచ్చి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా బాగుండి, ఎందుకంటే అల్టిమేట్గా సమాజం కోసం అందరం పనిచేస్తాం కాబట్టి ఆర్థికంగా బాగుండి మీరు కోరుకునే ఆ కోరికలు తీర్చే ఆ శక్తి భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, ఒక ప్రతిపక్షంలో ఉన్నా కానీ తప్పకుండా మీ ఏవైతే ఉన్నాయో అవి చాలా దశాబ్దాల నుంచి పరిచయం ఉన్న ఇప్పుడు ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి కూడా.
బాధ్యత గల యొక్క పెద్దగా వారు అన్ని కూడా సూచన చేయడం జరిగిందని చెప్పంటున్నారు.
అంటే వాస్తవంగా ఇప్పుడు నేను దూరంకి చూసే వాళ్ళకి ఏదైతుందో మీకు లభించే మీ పెన్షన్ పొందలేకపోతున్నారని చెప్పండి, నేను ఊహించమని చెప్పంటున్నా. సాధారణ ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తుడికి పెన్షన్ వస్తుంది. ఆర్టీసీ వారికి కూడా ఏదైతుందో విశ్రాంతి ఉద్యోగస్తులు అందరూ కూడా పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ భావిస్తారు తప్ప పెన్షన్ రాదు అని చెప్పి ఎవరు అనుకోరు. మరి నిజంగా నాకు కూడా ఆశ్చర్యం అవుతుందని చెప్పి అంటున్నా. అంటే మీరు జీరో పెన్షన్ అనే విధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు లభించేటువంటి యొక్క వేతన భత్యాల సవరణ మీకు కూడా లభించాలి. ఇప్పుడు వేతన భత్యాల సవరణ అనేది పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వేతన భత్యాల సవరణ చేయడం జరుగుతుంది. PRC, pay revision commission. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏదైతుందో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మనం వేతన భత్యాల సవరణ చేయడం జరుగుతున్నది. కొంచెం ఎక్కువ ముందో ఏదైతుందో వాళ్ళకి మధ్యంతరం అయ్యారు లేక అటో ఇటో మొత్తం జరుగుతుంది. నాకు తెలిసి మొన్న మీరు ప్రభుత్వంలో విలీనం చేసి అందరూ సంబరపడ్డారు. మరి రాష్ట్ర రోడ్డు రవాణా ఉద్యోగం అందరూ కూడా ప్రభుత్వం విలీనం చేశారు కాబట్టి మరి ప్రభుత్వ ఉద్యోగస్తులతో సమానంగా వీళ్ళు వేతనం లభిస్తాయని చెప్పి అందరూ భావిస్తున్నారు. కానీ ఏమేమి లభిస్తున్నారో నాకే తెలియదు నేను చెప్పండి. నేను ఆనాడు వేదిక శాసనమండలిలో వేదిక కూడా మాట్లాడాను. ఇప్పుడు నాకు తెలిసి మీకు రెండో మూడో పిఆర్సీలు బకాయి ఉన్నాయి, రెండో మూడో పిఆర్సీలు బకాయి ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంకా చెప్పండి, ఆ పిఆర్సీలు చెల్లింప చేయగలిగినప్పుడు మాత్రమే కొంత మీకు వేతన భత్యాలు సవరణ చేయడం జరుగుతుందని చెప్పండి. మీ డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తుల రిక్రూట్మెంట్తో పరిగణన తీసుకొని మీకు ఏదైతే స్కేల్ కల్పింప చేయాలి, అప్పుడు మాత్రమే మీకు న్యాయం జరుగుతుందని చెప్పండి. ప్రమాణం చేస్తే, ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపడితే 9th నుండి ఏదైతుందో సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల మహిళలకు అందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేస్తుంది ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పండి. మనం ఓఆర్ లెక్కలు కడుతున్నాం. మొన్న 23 జనవరి కలెక్టర్ గారు పేర్కొన్నారు, ఓఆర్ ఆక్యుపెన్సీ రేషియో పెరిగిందని చెప్పారు. ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది, మహిళలు ప్రయాణం పెరిగింది కాబట్టి పెరిగింది. ఆ మహిళలకి ఏదైతుందో ఇలా జీరో టికెట్ ఏదో కొడుతున్నారో ఆ ఫేర్ ప్రభుత్వం మీకు భర్తీ చేయాలి. ఆ భర్తీ చేయబడడం మాత్రమే ఏదైతుందో మీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నష్టంలో పోకుండా అది లాభాలు పోయే అవకాశం ఉంటుంది. అన్లెస్ అది భర్తీ చేయలేక మేము ప్రభుత్వం పేరు వస్తుందా, కానీ సేవలు అందించేది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ. ఉన్నమాట చెప్తున్నాను, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ప్రభుత్వానికి పేరు తెస్తుండ్రు. ఎవరు చేస్తుండ్రు? మీరు చేస్తుండ్రు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చేస్తుంది చెప్పండి.
మీ సంస్థలు పరిరక్షణ చేసుకోలే బాధ్యత భారం ఏదైతుందో వీళ్ళ రవాణా శాఖ భర్తీ చేసే బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంటుంది. తప్పకుండా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు పరిరక్షణ చేసుకునే బాధ్యత ప్రభుత్వంపై ఉంది, ప్రజాప్రతినిధుల మాపై కూడా ఉందని చెప్పంటున్నాను నేను. మీరు రోడ్డుపై ఉంటేనే మీ పోటీలో ఉన్నట్టుగా ప్రైవేట్ వాహనాలు కొంత అదుపులో ఉంటాయి. మీరు లేకుంటే ఏదైతుందో వాళ్ళపై వాళ్ళు అనుకుంటారు. మీరుంటే మీ పేర్లు పరిగణన తీసుకొని వాళ్ళ పేరు నిర్ణయం చేస్తారు. మీరు లేకపోతే ఏమైపోతుంది, వాళ్ళ స్వేచ్ఛ లభిస్తుంది. కాబట్టి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గతంలో కొంత నిర్వీర్యమైంది. కారణం ఏదైనా కానీ దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. వాహనాలు తగ్గిపోయిన వాహనాలు ఏదైతుందో మళ్ళీ భర్తీ చేసుకోవాలి. మీరు ఉచిత రవాణా సౌకర్యం మహిళలకు ఏర్పాటు చేయడంతో ఏదైతుందో డిమాండ్ పెరిగిపోయింది. గతంలో ఊరికి బస్సు వచ్చినా రాకుండా పట్టించుకోలేదు. ఇప్పుడు ఉచిత రవాణా సౌకర్యం అన్నవరకల్ ఏదైతుందో ఇది మంచిగా ఉంది, మీ కార్యక్రమం మాకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పాను. అసలు బస్సు యాత్ర లేదు అని చెప్పాను. మా ఊళ్ళో కూడా వాళ్ళు వాస్తవం ఎమ్మెల్యే గారికి మా అందరికీ పెద్ద సమస్య అయింది. ప్రభుత్వం ఏదైతుందో ఈ తగ్గింప చేయబడిన బస్సులను భర్తీ చేసుకోవడం ఆవశ్యకత ఉంది, తప్పకుండా సూచన చేస్తూ భర్తీ చేపిస్తామని చెప్పాడు. అతడు ఆ క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందడానికి ఇబ్బందులు కలగకుండా చూడాలి. ఏదో నిరుపేద వర్గాలకు ఏదైతుందో క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇబ్బందులు కలగకుండా ఆరోగ్య సౌకర్యం కల్పిస్తున్నామో ఉద్యోగస్తులకు, విశ్రాంతి ఉద్యోగస్తులకు, పౌరులకు అందరికీ కూడా ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతున్నదో క్యాష్లెస్ ఉచిత మన వైద్య సేవలు పొందే విధంగా మరి సేవలు కల్పింపజేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రెండు మీ యొక్క ఆర్థిక ఆదాయం పరిగణన తీసుకుంటూ బిలో పావర్టీ లైన్ సౌకర్యం కార్డు ఇప్పించడంతో పాటుగా దానికి అనుగుణంగా మీకు కల్పించేటటువంటి సౌకర్యాలన్నీ including pension, housing or whatever it is, ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇవన్నీ కూడా కల్పింపజేయడానికి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా రేపు రాబోయే బడ్జెట్లో ఈ అందులో చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పని మనం చేస్తూ, స్థానికంగా ఏదైతే మీరు